Vinukonda మండలం ఏనుగుపాలెంలో ఈ నెల 6న జరిగిన గుంటూరు శివ హత్య కేసును ఛేదించినట్లు నర్సరావుపేట డీఎస్పీ ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో ఇన్ఛార్జ్ డీఎస్పీ హనుమంతరావు పేర్కొన్నారు. అక్రమ సంబంధం, పాత కక్ష శివ హత్యకు ప్రధాన కారణమన్నారు. ఇరు కుటుంబాల మధ్య గతంలో కొన్ని గొడవలు జరిగాయని, ఈ నేపథ్యంలోనే ఏనుగుపాలెంకు చెందిన శ్రీను, సుబ్బారావు, వెంకట్రావు ముగ్గురు వ్యక్తులు ఈ నెల 6న పొలం వద్దకు వెళ్లిన శివను హత్య చేసినట్లు వెల్లడించారు. కేసును త్వరగా ఛేదించిన వినుకొండ అర్బన్ సీఐ ప్రభాకర్ను ఎస్ఐ సత్యనారాయణ సిబ్బందిను అభినందించారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట సబ్ డివిజన్ పరిధిలోని వినుకొండ పట్టణంలో ఏనుగుపాలెం అనే విలేజ్ దగ్గర గుంటూరు శివ అనే అతన్ని రీసెంట్గా మర్డర్ చేయడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు. దాని మీద మా సిఐ గారికి రాబడిన సమాచారం మేరకు వెంటనే స్పాట్కి వెళ్ళి ఆ మర్డర్ జరిగిన వ్యక్తి గుంటూరు శివగా గుర్తించి అక్కడ మిగతా ఫార్మాలిటీస్ అన్ని ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం చేసిన తర్వాత దానిలో తదుపరి దర్యాప్తులో భాగంగా ఎందుకు మర్డర్ చేశారు, ఎవరు చేశారు అనే దాని మీద విచారణలో భాగంగా మాకు స్పెసిఫిక్గా తెలియవచ్చింది ఏంటంటే, ఈ డిసీజ్డ్ యొక్క భార్యతోటి సమ్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఈ ఇతనికి, ఈ A1 ఇతను చింతల సీను, ఇతను మెయిన్ ముద్దాయి, ఈ వెనక కనిపిస్తున్న వ్యక్తి ఏదో ఉంది అని ఒక ఆరోపణలు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా దాని మీద ఇతను ఆ అమ్మాయి వెంట పడుతున్నాడని చనిపోయిన అతను వాళ్ళ నాన్న, అమ్మాయి నాన్న అందరూ కలిసి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారు 2023లో. ఆ రోజు 6వ తారీఖు నాడు పట్టపగలే 10 గంటలకి అదంతా పొలం ఎవరు ఉండరు, ఎవరి పొలాల్లో వాళ్ళు ఉంటారు. ఈ జరిగిన దానికి చాలా దగ్గరగా ఎవరు లేరు. పదునైన ఆయుధాలు ఉపయోగించి చంపివేయడం జరిగింది. ఆ ఆయుధాలు కూడా మేము రికవరీ చేయడం జరిగింది. వితిన్ 10 డేస్లో పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి ముద్దాయిల్ని అదుపులోకి తీసుకొని కోర్టుకి పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో సక్సెస్ఫుల్గా పనిచేసినటువంటి మా ఇన్స్పెక్టర్ ప్రభాకరు మరియు సత్యనారాయణ వాళ్ళ టీము అందరినీ కూడా అభినందిస్తూ ఎస్పీ గారికి దీంట్లో స్పెషల్గా రివార్డ్స్కి ప్రపోజ్ చేయడం జరుగుతుంది.